Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా పల్లెటూర్లలో, మారుమూల ప్రాంతాల్లో, కొండలోయలో నివసించేవారు ఎంతోమంది కూడా పాము కాటుతో చనిపోతూ ఉంటారు. అయితే పొలాల్లో నాటు వేయడానికి వెళ్ళినా, లేదంటే ఏదైనా పూరి గుడిసెల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, కొండ ప్రాంతాల్లో తిరిగే వాళ్ళు కానివ్వండి, అధిక దట్టమైన అడవులు ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల్లో కానివ్వండి, ఈ పాముల బెడద అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే సహజంగా మనం ఒక విషయం ఆలోచించినట్లయితే పాముల్ని పట్టే వాళ్ళు కానివ్వండి, పాముల్ని ఆడించే వాళ్ళు కానివ్వండి, వారి చేతికి ఒక కంకణం కట్టుకుంటారు. దేనితో అంటే వస కొమ్ముతోటి. ఈ వస కొమ్ము అనేది దాదాపుగా అన్ని రకాల చౌదపూడి దుకాణాల్లో అవైలబుల్గా ఉంటుంది. వస కొమ్ము చాలా మందికి తెలుసు కూడా. ఈ వస కొమ్మును కనుక మీరు చేతులకు కనుక కట్టుకున్నట్లయితే, రెండు చేతులకు కట్టుకోండి, వీలుంటే రెండు కాళ్ళకు కట్టుకోండి పనికి పోయేటప్పుడు. సో దాన్ని ఒక ఏదైనా ఒక ఆల్టర్నేట్ వేలో మీరు దాన్ని తయారు చేసుకొని చేతులకు కనుక కట్టుకున్నా, కాళ్ళకు కట్టుకున్నా మీ దరిదాపులోకి ఎలాంటి పాము కూడా రాదు. ఎందుకంటే చాలా వరకు కూడా పాములకు కనుక ఈ వస చూర్ణాన్ని కనుక నోటిలో వేసినట్లయితే పాములు వెంటనే చనిపోవడం జరుగుతుంది. అంటే ఈ స్మెల్ వాటికి పడదు అన్నట్టు. సో అది వాటికి విషం అన్నట్టు. కాబట్టి ఈ వస కొమ్ముల్ని కనుక కట్టుకొని మీరు ఏ ప్రాంతాల్లో పడుకున్నా, ఎక్కడ తిరిగినా, ఏ పొలాలకు వెళ్ళినా, ఏ అడవులకు వెళ్ళినా, ఎలాంటి పాము వల్ల కూడా కాళ్ళకు కట్టుకొని నడిచినా కూడా, కాళ్ళకు కూడా కట్టుకుంటే ఆ చుట్టుపక్కల ఉన్న పాము కూడా ఆ స్మెల్ వల్ల మీ దరిదాపులోకి రావడానికి కూడా అవి ఇష్టపడవు. ఇకపోతే కొన్ని కొన్ని పల్లెటూళ్ళలో పైన కర్రలతోటి కానివ్వండి, బొంగులతో కానివ్వండి, గూనలతో కానివ్వండి, ఈ పల్లెటూళ్ళలో ఇల్లులు కట్టుకుంటూ ఉంటారు. లేదంటే తాటి కమ్మలతోటి వాటి ప్రాంతాల్లో కూడా ఈ పాములు అనేది రావడం జరుగుతుంది. సో అక్కడక్కడ కూడా ఈ వస కొమ్ముల్ని కూడా ఆ ఇంటి ప్రాంతాలు అక్కడక్కడ కట్టినట్లయితే కనుక ఆ ప్రాంతాల్లోకి కూడా ఈ వస స్మెల్ వల్ల ఆ పాములు రాకుండా దూరంగా పోవడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి ఆల్టర్నేటివ్గా వసకు ఏంటంటే ఎండిపోయినా కూడా దాని యొక్క స్మెల్ అనేది వస్తూనే ఉంటుంది. దీనికి ఆల్టర్నేటివ్గా ఇంకొకటి కూడా ఉంది, అది వెల్లుల్లి. పెద్ద వెల్లుల్లి ఉంటాయి కదా, పెద్ద వెల్లుల్లి, ఒక వెల్లుల్లి తీసుకొని కూడా చేతికి కట్టుకున్నా లేదా కాళ్ళకు కట్టుకున్నా, మీరు పడుకునేటప్పుడు మీ చుట్టుపక్కల పెట్టుకున్నా కూడా ఈ పాముల బెడద అనేది మీకు ఉండదు. ఇళ్లలో కూడా అక్కడక్కడ కూడా కొద్దిగా కచ్చపచ్చగా దంచి ఆ ఇళ్లలో అక్కడక్కడ హోల్స్ దగ్గర కనుక పెట్టినట్లయితే మీ పైన అంటే ఇంటి పైన కానీ ఇంటి దరిదాపులో కానీ మీరు ఎక్కడ పెడితే ఆ ప్రాంతం అంతా కూడా పాములు సంచరించడానికి ఇష్టపడవు. సో ఈ ఒక్క చిన్న చిట్కాల ద్వారా చాలా మంది కూడా ఈ భయం నుంచి ఈజీగా బయటపడవచ్చు. ఎంతోమంది కూడా ఈ పాము కాటు ద్వారా మరణించిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఇన్ ఎమర్జెన్సీలో మీరు పాము కాటుకు కనుక గురైనట్లయితే ఒక వెల్లుల్లి తీసుకొని వెంటనే ప్రథమ చికిత్స కింద ఒక వెల్లుల్లి, పెద్ద వెల్లుల్లి తీసుకొని దాన్ని సగానికి కట్ చేసి ఈ కట్ చేసిన ప్రాంతాన్ని పాము కాటు వేసిన దగ్గర కనుక పెట్టి ఉంచినట్లయితే ఆ వెల్లుల్లి అనేది ఆ పాము విషాన్ని పీల్స్తూ ఉంటుంది. తర్వాత తీసేసి మళ్ళీ ఇంకొక వెల్లుల్లి. ఇది ప్రథమ చికిత్సగా మాత్రమే, అంటే మనము డాక్టర్ వద్దకు కానీ హాస్పిటల్ కానీ తీసుకెళ్ళడానికి ముందు ఇలా చేయడం వల్ల ఈ విషం అనేది విరుగుడు అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దాని ఎఫెక్ట్ అనేది శరీరం అంతా కూడా పాకకుండా ఉంటుంది. సో ఇలా చిన్న చిన్న ఈ చిన్న చిన్న చిట్కాల వల్ల మనము ఈ ప్రమాదం నుంచి ఈజీగా బయటపడవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.